హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సొరకాయతో appalu చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి, అలాగే సింపుల్గా కూడా అయిపోతాయి. ఇంట్లో సొరకాయ ఉందంటే పిల్లలకు స్నాక్స్ లాగా తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం సింపుల్ కాబట్టి ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదండి, చాలా తక్కువే యూజ్ చేస్తాము. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయో. డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి మనం తినే కారాన్ని బట్టి, మనం చేసుకునే క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకొని దీన్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకొని మనం పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు సొరకాయ తురుము తీసుకున్నానండి. మీరు సొరకాయ తురుము క్వాంటిటీని బట్టి మిగతావన్నీ ఇంగ్రీడియంట్స్ అన్ని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. అరకప్పు సొరకాయ తురుము వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. నెక్స్ట్ పచ్చిమిర్చి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చి బాగుంటుందండి, రెడ్ చిల్లీ బాగుండదు. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. మీరు కావాలంటే నువ్వులు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా అన్నీ ముందుగా కలుపుకోవాలి సొరకాయకు అన్నీ కలిసేలాగా. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఎంత క్వాంటిటీగా మనం సొరకాయ తురుము తీసుకున్నామో అదే క్వాంటిటీలో బియ్యం పిండి తీసుకోవాలి. పొడి బియ్యం పిండి అండి, తడి బియ్యం పిండి కాదు. దీన్ని ఇప్పుడు కలుపుకోవాలి. మీరు కావాలంటే కొంచెం పిండి తగ్గించుకుంటే మనకు సొరకాయ తురుములో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. లేదు అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇక్కడ ఒక గంట ముందు కొద్దిగా శనగపప్పు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాటర్ ఎక్కువ వేయొద్దండి. మనం ఇలా సొరకాయ తురుములో మొత్తం బాగా కలుపుకున్నాక అప్పుడు మనకు పట్టే క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ అస్సలు ఎక్కువ పట్టలేదండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ మాత్రమే పట్టింది. కాబట్టి ముందు సొరకాయ తురుము బాగా కలుపుకున్నాక మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ రావడానికి వాటర్ని తగినన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టి స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకుందాము డీప్ ఫ్రైకి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. అంతలోపు మనకు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఆయిల్ కవర్ తీసుకున్నానండి. మీరు పాల కవర్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మనం చేసుకోవాలనుకునే సైజుని బట్టి పిండిని తీసుకోవాలి. ముద్దను మనం ఏ సైజులో చేద్దాం అనుకుంటున్నామో అదే సైజులో తీసుకొని ఈ విధంగా చేయితోనే స్ప్రెడ్ చేసుకోవచ్చు. మనం ఇందులో శనగపప్పు, నువ్వులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు తినడానికైతే చాలా టేస్టీగా ఉంటాయి.
ఇలా నేను ఒక వాయికి సరిపోను చేసుకుంటున్నానండి. దీనిపైన ఈ విధంగా మందంగా, మరీ సన్నగా రావద్దు, అలానే మరీ లావుగా ఉండొద్దు, మామూలుగా ఉండాలి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలానే నేను ఒక వాయికి సరిపోను నాలుగు చేసి పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిపోతుంటుంది కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా దాంట్లోకి వేసేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడే వేసుకున్నాను. వీటిని వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దండి, వాటంతట అవే పైకి రావాలి. ఆయిల్ వే వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి. వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బియ్యం పిండి వేసుకుంటాం కాబట్టి కొంచెం స్లోగా కలర్ వస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. మిగతావన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకొని మనకు అవి వేగేలోపు ఇక్కడ ఈజీగా చేతితో చేసేసుకోవడమే, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉన్నాయో. అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా, ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. ఈసారి మీ ఇంట్లో సొరకాయ ఉందనుకోండి, తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించండి. చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.